అండ్ దీంట్లో ఇంకో సింపుల్ లాజిక్ ఏముంటుందంటే సిక్స్టీ Marks కన్నా ఎక్కువ వస్తే మీరు ఆ సబ్జెక్ట్ రాయాల్సిన అవసరం ఉండదు ఫ్యూచర్లో. అది ఎగ్జామ్షన్ అంటారు. ఇది కొత్తగా ఉంటుంది కొంచెం కాన్సెప్ట్ కదా. సిక్స్టీ దాటితే మీకు Exam రాయాల్సిన అవసరం కూడా ఉండవు అవి.
అంటే ఈవెన్ ఆ గ్రూప్లో ఏ సబ్జెక్ట్ ఫెయిల్ అయినా కూడా సో ఆ Exam రాయాల్సిన అవసరం లేదు.
మీకు సిక్స్టీ దాటిన మార్క్స్వి రాయాల్సిన అవసరం లేదు.
ఓకే ఓకే గుడ్.
సో జనరల్గా మీరు వినుంటారు అందరూ,
ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయితే అన్ని సబ్జెక్ట్స్ రాయాల్సి ఉంటుంది ఆ గ్రూప్కి సంబంధించి.
అది అది జనరల్గా అందరు స్ప్రెడ్ చేస్తారు. బట్ దాంట్లో ఏంటంటే మీకు ఒకవేళ మంచి మార్క్స్ వస్తే సిక్స్టీ అంటే కూడా కొంచెం డీసెంట్ ప్రిపేర్ చేసినా కూడా వస్తుంది కొంచెం.
కష్టమే. ఓకే ఓకే ఈజీనేనా?
అంటే అదే కొంచెం మనం కష్టం పడితే వస్తుంది కదా.
You have to work hard. Okay okay okay
అంటే not like they're saying eighty or ninety five plus రావాలని చెప్పి.
yeah sixty.
So మీరు ఒకవేళ సిక్స్టీ దాటి ఒకవేళ బై మిస్టేక్ ఏదైనా సబ్జెక్ట్లో అంత బాగా చేయలేకపోయినా అది ఫెయిల్ అయినా అవి రాయొచ్చు.
Yeah yeah nice.
So అలాగా ఆ కాన్సెప్ట్ ఒకటి చాలామంది ఎలా అంటే భయపెడతారు ముందే, అసలు అన్నీ రాయాలి అన్నీ రాయాలని చెప్పి.
ఇది అవునవును.
అంటే నేను చాలామంది దగ్గర వినా, మీరు వినుంటారు కదా.
Yeah yeah yeah.
So ఇలా ఎగ్జామ్షన్ అంటే, కానీ అంత ఈజీగా ఎగ్జామ్షన్స్ రావు, కానీ కొన్ని కష్టపడాలి దానికి. నాకైతే నిజంగా చెప్తున్నా, ఇంటర్మీడియట్ అప్పుడు టాక్సేషన్లో ఎయిటీ త్రీ Marks వచ్చాయన్నమాట.
Wow.
చాలామంది వావ్ వావ్ అన్నారు, బట్ టు బి ఫ్రాంక్ నాకు టాక్సేషన్ ఏం తెలియదు అంటే ఓన్లీ థియరిటికల్ నాలెడ్జ్ రైట్. అంటే అప్పుడు ఓన్లీ థియరీగా చదువుకున్నా అదంతా బాగానే వచ్చింది. కానీ ఫైనల్ లెవెల్ వెళ్ళిన తర్వాత నాకు సిక్స్టీ టూ మార్క్సే వచ్చాయి. బట్ I felt intermediate కన్నా ఫైనల్ ఉన్నప్పుడు చాలా బాగా వచ్చు నాకు అని చెప్పి. ఎందుకంటే అప్పటికి ఆర్టికల్షిప్ అంతా అయ్యి అంతా నేర్చుకొని ఉన్నా కదా. సో అంటే నేనేం అనట్లేదు పక్కా రావని చెప్పి, వస్తాయి కొంచెం సరిగ్గా మన ఎగ్జామ్కి ఏం కావాలో ఎగ్జామినర్కి ఏం కావాలో చదువుకొని వెళ్తే వస్తుంది.